Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరికైతే చాలా యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది ఏంటంటే మనకు కొత్త రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. అంతేకాకుండా మనకు ఈసారి ఏదైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మనకి కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయండి. సో ఆ రూల్స్ సో ఆ కొత్త రూల్స్ ఏంటి అండ్ అలాగే న్యూ రేషన్ కార్డ్స్కి ఎలాంటి వాళ్ళు ఎలిజిబిలిటీ, ఏమేం కావాలి డాక్యుమెంట్స్, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో అయితే కొత్త గవర్నమెంట్ ఫామ్ అవ్వడం జరిగింది కదా అండి. సో ప్రతి ఒక్క స్కీమ్కి మనకు ఏదైతే కావాలి ప్రతి దానికైతే మనకు రేషన్ కార్డ్ మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉండాలి కదా అండి. సో ఏ స్కీమ్కి మనం ఎలిజిబిలిటీ కావాలన్నా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే మనకైతే అప్లికబుల్ అవుతుంది కదా. సో అలాంటి రేషన్ కార్డు కోసం అయితే ఇప్పుడు నేను రెండు కొత్త అప్డేట్స్ అయితే తీసుకొచ్చానండి. సో ఫస్ట్ థింగ్ చూసుకున్నట్లయితే మనకు న్యూ రేషన్ కార్డ్స్ అండి. సో న్యూ రేషన్ కార్డ్స్ వచ్చేసి మనకు ఆగస్టు నుంచి అయితే ప్రారంభం కానున్నాయి. సో ఆగస్టు మనకు అక్కడ నుంచి మనకు కొత్త రేషన్ కార్డు ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇదొకింత చాలామంది రేషన్ కార్డు కోసం వెయిట్ చేసే వాళ్ళకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ రేషన్ కార్డు కోసం మాత్రం కంపల్సరీగా కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉన్నాయి. అందుట్లో మనకి ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఏదైతే ఫ్యామిలీ మనం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో సో ఆ ఫ్యామిలీలో ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగం అయితే చేసి ఉండకూడదు. అండ్ అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫైల్ చేసి ఉండకూడదండి. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో ఏదైతే ఫోర్ వీలర్స్ కూడా ఉండొద్దు. సో అండ్ ఇన్కమ్ చూసుకున్నట్లయితే మనకు గ్రామాల్లో అయితే మనకు టెన్ థౌజండ్ కంటే ఎక్కువగా ఉండొద్దు. పట్టణాల్లో అయితే ట్వెల్వ్ థౌజండ్ కంటే మంత్లీ అయితే ఎక్కువగా అయితే ఇన్కమ్ ఉండొద్దండి. సో ఇవన్నీ ఎలిజిబిలిటీస్ ఉన్న వాళ్ళకే మనకు రేషన్ కార్డ్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో దీనికైతే మనకు ఆగస్టు నుంచి ప్రారంభం అయితే కానుంది. ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే రేషన్ పంపిణీలో అయితే కొన్ని కొత్త రూల్స్ చేంజ్ చేయబడ్డాయండి. ఇది ఒక ఇంత ప్రజలకి మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకుముందు ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనకు ఓన్లీ రైస్ ఇచ్చేవాళ్ళు అండ్ కొన్ని చోట్ల ఏంటంటే మనకు పంచదార కూడా ఇచ్చేవాళ్ళండి. కొన్ని చోట్ల పప్పులు కూడా ఇచ్చేవాళ్ళు. బట్ చాలా వరకు అయితే ఓన్లీ రైస్ ఒకటే ఇస్తున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగిందండి. సో చాలా వరకు మనకు రైస్తో పాటు మనకి పంచదార అండ్ అలాగే కందిపప్పు, గోధుమలు, రాగులు ఇవన్నీ కూడా మనకు సబ్సిడీ విధంగా ఇస్తున్నారండి. సో సబ్సిడీ రూపంలో ఏంటంటే మనకు చాలా తక్కువ ధరలకే ఈ సరుకులన్నీ లభిస్తాయి. అదే ఇన్ కేస్ కానీ బయట మనం పర్చేస్ చేసుకుంటే ఆ రేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ మనకి ఇప్పుడు రేషన్ పంపిణీలో ఇవన్నీ కూడా సబ్సిడీ ధరకైతే చాలా తక్కువ రేట్స్కి అయితే వస్తాయండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So so this is all the information about ration cards. And అలాగే మనకు రేషన్ కార్డ్ పంపిణీ ఏదైతే ఉందో కొత్తగా సరుకులు కూడా ఇవన్నీ ఇవ్వడం అనేది చాలా చాలా మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంకా ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you అండి.